హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో చెస్ట్ లూజ్ వచ్చేసి 40 size blouse cutting ఎలా చేయాలో చూడండి. నడుం లూజు 35, చెస్ట్ లూజ్ 40 సైజ్ అండి. ఇది బ్లౌజ్ క్లాత్, బ్లౌజ్ పీసు. ఇది లైనింగ్ క్లాత్. ఎక్కువ ముడకలు ఉంటే ఐరన్ చేసుకోవాలి. ఇప్పుడు కొత్త నేర్చుకునే వారి కోసం అండి ఈ వీడియో. ఇప్పుడు బ్లౌజు ఎలా కట్ చేయాలో చూడండి. ఈ లైనింగ్ క్లాత్, లైనింగ్ ఉపయోగించి లైనింగ్ క్లాత్ కటింగ్ కంప్లీట్ అయిన తర్వాత లైన్ ఉపయోగించి మెయిన్ క్లాత్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ కటింగ్ కోసం ముందు బ్యాక్ పార్ట్ కట్ చేయాలి, తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలి, తర్వాత ఫ్రంట్ కట్ చేయాలండి. మనం బ్యాక్ పార్ట్ కట్ చేయాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేయాలి అంటే ఈ లైనింగ్ వచ్చేసి డబల్ ఫోల్డింగ్ ఉండాలి. ఇలా డబల్ ఫోల్డింగ్ చేయాలి. ఈ ఫోల్డింగ్ వచ్చేసి ఇటు ఈ మిషన్ అంచులు వచ్చేసి మనకు ఆపోజిట్లో ఉండాలి, ఓపెన్స్ మనకు ఆపోజిట్లో ఉండాలి, ఫోల్డింగ్ మన వైపు ఉండాలి. ఈ విధంగా పెట్టి కింద హెచ్చు తగ్గులు కట్ చేసుకోవాలి. ఈ విధంగా స్ట్రైట్ ఒక లైన్ డ్రా చేసుకొని ఏ హెచ్చు తగ్గులు అనేవి కట్ చేసుకోవాలి. మనము బ్లౌజ్ కట్ చేసే ముందు కింద ఖర్చు కోసం ఆపించు మార్కింగ్ చేద్దామండి. వీపట్టి స్టిచ్ చేస్తాం కదా, వీపట్టి ఖర్చు కోసం ఆపించు క్లాత్ కావాలి. ఈ విధంగా ఆపించు మార్కింగ్ చేయాలి. ఇప్పుడు బ్లౌజ్ హైట్ ఎంత ఉందో చెక్ చేద్దాం. మెజర్మెంట్ బ్లౌజ్ నుండి బ్లౌజ్ హైట్ ఎంత ఉందో చెక్ చేద్దాం. మెజర్మెంట్ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఈ విధంగా పై వైపు పెట్టాలి. ఇలా పెట్టి షోల్డర్ జాయింట్స్ దగ్గర నుండి బ్యాక్ డాట్ ఉంటుంది కదండి, బ్యాక్ డాట్ వరకు ఇలా చూడాలి. 14.5 ఉంది, 14.5 ఉంది. ఖర్చు కాక బ్లౌజ్ పొడవు 14.5 ఉంది. కింద ఆపించు ఖర్చుకు వదిలాం కదా, పైన ఖర్చుకి ఆపించు వదలాలి. ఇప్పుడైతే 14.5కి ఖర్చు మార్కింగ్ నుండి 14.5కి మార్కింగ్ చేద్దాం. ఈ విధంగా మార్కింగ్ చేయాలి. ఇదే మార్కింగ్ ఇక్కడ కూడా చేయాలి. ఇలా మార్కింగ్ చేసి ఇప్పుడు లైన్ డ్రా చేయాలి. లైన్ డ్రా చేద్దాం. ఈ విధంగా స్ట్రైట్ లైన్ డ్రా చేయాలి. పైన షోల్డర్ జాయింట్స్కి ఖర్చు కావాలి కదండి, ఖర్చు కోసం ఆపించు ఎక్స్ట్రా మార్కింగ్ చేయాలి. ఈ విధంగా ఇప్పుడు బ్లౌజు నడుం లూజ్ ఎంత ఉందో చెక్ చేద్దాం. ఇప్పుడు హైట్ మార్క్ చేసాం కదా, నడుం లూజ్ ఎంత ఉందో చెక్ చేద్దాం. మెజర్మెంట్ బ్లౌజ్ది చూడండి. బ్లౌజ్ ఇలా పట్టుకోవాలి. ఇక్కడ ఉక్స్ బెల్ట్ నుండి స్టార్ట్ చేయాలి. ఇదిగోండి ఉక్సులు కనపడుతున్నాయి కదా, ఇలా ఉక్స్ బెల్ట్ నుండి కొంచెం కొంచెం పట్టుకుంటూ చూడాలి.
ఈ విధంగా చూడాలి. కాజా పట్టి కౌంట్ చేయకూడదు. కాజా పట్టి ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేయాలి. ఎంత వచ్చింది? 35 ఇంచులు వచ్చింది. 35 ఇంచెస్. ఇప్పుడు ఈ బ్లౌజ్ నడుము లూజ్ వచ్చేసి 35 నోట్ చేసుకుందాం. మనము ఇది మొత్తం టోటల్గా నడుము లూజ్ కదండి. ఇప్పుడు ఫోల్డింగ్ పైన కట్ చేస్తున్నాం. Back double folding, front cut చేసేటప్పుడు డబుల్ ఫోల్డింగ్ వస్తుంది. కాబట్టి ఈ 35 మొత్తం చుట్టూ కలిపి చుట్టూ నడుము కొలత 35. ఈ 35లో నాలుగో వంతు ఎంత అయితే వస్తుందో అంత మనం ఇక్కడ మార్క్ చేయాలి. 35లో నాలుగో వంతు చూడాలి. టేప్తో ఇలా చూడండి. ఇలా 35 ఇంచుల వరకు టేప్ ఈ విధంగా ఫోల్డ్ చేయండి. ఇందులో ఆప్ ఎంత అయితే వస్తుందో 17.5 వచ్చింది. మళ్ళీ టేప్ ఇక్కడ వరకు ఇలా పట్టుకోండి. 8.75 వచ్చిందండి. ఈ బ్లౌజ్ నడుము లూజ్ వచ్చేసి 35 ఇంచులు. 35 ఇంచులో నాలుగో వంతు 8.75. మనకు కావాల్సింది 35 ఇంచులో నాలుగో వంతు. ఇప్పుడు 8.75 ఇక్కడ మార్క్ చేయాలి. ఈ విధంగా మార్క్ చేయాలి. బ్యాక్ డాట్ స్టిచ్ చేస్తాం కదా బ్లౌజ్కి, బ్యాక్ డాట్ స్టిచ్ చేస్తాం కదా, ఈ డాట్ కోసము 1 ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేయాలి. ఏ సైజ్ వరకైనా ఈ బ్యాక్ డాట్ కోసం 1 ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేయాలి ఈ విధంగా. ఇప్పుడు బ్లౌజ్ది చెస్ట్ లూజ్ ఎంత ఉందో చూద్దాం. చెస్ట్ లూజ్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఇది ఫ్రంట్ పార్ట్ ఉక్స్ బెల్ట్ వైపు ఇక్కడ చంక దగ్గర ఈ చంక ఉంటుంది కదండి, ఇలా రిటర్న్ తీయండి మీకు అర్థం కాకపోతే. ఈ విధంగా ఈ చంక దగ్గర ఈ ఫస్ట్ కుట్టు ఉంది కదా, ఈ స్టార్టింగ్లో స్టిచ్ ఉంది కదా, ఈ చివరిది కాకుండా ఈ స్టార్టింగ్లో స్టిచ్ నుండి ఉక్స్ బెల్ట్ వరకు టేప్ ఈ విధంగా పట్టుకొని చూడాలి ఎంత వస్తుందో. ఎక్కువ లాక్కూడదండి క్లాత్, ఇలా నార్మల్గా పట్టుకోవాలి. 10 ఇంచులు వచ్చింది. 10 ఇంచుల ఒక పాయింట్ అండి.
కథలు ఎన్ని చెప్తారు?
10 ఇంచుల ఒక పాయింట్ ఉంది. ఎక్కువ లాక్కూడదు, మరి లూజ్ వదలకూడదు. ఇలా నార్మల్గా పట్టుకోవాలి ఈ విధంగా. 10 ఇంచుల ఒక పాయింట్ వచ్చింది. ఈ బ్లౌజు చెస్ట్ లూజ్ వచ్చేసి ఈ విధంగా చూసుకోవాలి, లేదా ఇలా పెట్టాలి. ఇలా కరెక్ట్గా బ్లౌజ్ మనం వేసుకుంటే మన బాడీకి ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా పెట్టాలి. ఇలా పెట్టి ఇక్కడ చంక దగ్గర ఇక్కడ స్టిచ్ ఉంది కదా, ఈ స్టిచ్ నుండి ఈ స్టిచ్ వరకు ఎంత ఉందో చెక్ చేయాలి.
ఎండకు ఉండాలి మేడం రా, ఈడ నిలబడాలి ఎండకు ఎండకు.
ఈ చంక దగ్గర స్టిచ్ నుండి ఇది ఈ ఫస్ట్ స్టిచ్ నుండి ఫస్ట్ స్టిచ్ వరకు ఎంత అయితే వచ్చిందో ఇదిగోండి. ఈ క్లాత్ మనం వేసుకుంటే బ్లౌజ్ మనకి బాడీకి ఎలా ఉంటుంది సేమ్ అలాగే ఇలా కింద పెట్టాలి, పెట్టి చూడాలి. ఇప్పుడు చెస్ట్ లూజ్ వచ్చేసి 20 ఇంచులు వచ్చింది. 20 ఇంచులు ఇది డబల్ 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 కదండి, ఓన్లీ బ్యాక్ ఫ్రంట్ 20 ఇంచులు వచ్చింది. 20 ఇంచులో ఆప్ ఎంత 10 ఇంచులు. ఇలా చూసుకోవచ్చు, లేదా ఇక్కడ ఉక్స్ బెల్ట్ నుండి ఇందాక మనం ఎలా చూసుకున్నాం, ఎలా చూసాం అలా అయినా చూడొచ్చు.
ఈ విధంగా ఇలా చూసినా అదే కొలత వస్తుంది. ఇందాక మనం చూసినట్టు చూసినా అదే కొలత వస్తుందండి. ఇప్పుడు ఈ బ్లౌజ్కి చెస్ట్ లూజ్ వచ్చేసి 10 ఇంచులు. టోటల్ ఈ బ్లౌజ్ చెస్ట్ లూజు టోటల్ 40 ఇంచులు అండి. 40 ఇంచులో నాలుగో వంతు 10 ఇంచులు. మనము వన్ సైడ్ ఫ్రంట్ పార్ట్ ఒక పార్ట్కే కొలత తీసుకున్నాం కాబట్టి, ఒక పార్ట్కే తీసుకున్నాం కాబట్టి 40 చెస్ట్ లూజ్ వచ్చేసి 40 ఈ బ్లౌజ్ది. ఒక పార్ట్కే సైజ్ తీసుకున్నాం కాబట్టి 10 ఇంచులు. మనం 4 ఫోల్డింగ్స్ పైన కట్ చేస్తాం. Back part double folding, front part double folding కాబట్టి 10 ఇంచులకు మార్క్ చేయాలి చెస్ట్ లూజ్ వచ్చేసి. ఈ విధంగా ఇలా నార్మల్గా మార్క్ చేసుకోవాలండి. మనకు చెస్ట్ ఎక్కడైతే వస్తుందో ఆ విధంగా అంజలుగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఖర్చుకు మార్కింగ్ వదలాలి. ఖర్చుకి 1.5 ఇంచు వదులుతున్నాను. మీ ఇష్టం, 2 ఇంచులైనా వదులుకోవచ్చు. ఇప్పుడు లైన్ డ్రా చేద్దాం. నెక్ షోల్డర్ మార్క్ చేద్దాం. ఇప్పుడు నడుము లూజ్ వచ్చింది, చెస్ట్ లూజ్ వచ్చింది. నెక్ షోల్డర్ మార్క్ చేద్దాం. 35 సైజు అంటే చెస్ట్ 40 సైజు, నడుము వచ్చేసి 35. పెద్ద సైజు, ఇది పెద్ద సైజు బ్లౌజ్ అండి. చిన్న సైజు బ్లౌజులు ఏవంటే నడుము లూజ్ బట్టే కట్ చేస్తాం మ్యాక్సిమము మనం. చిన్న సైజ్ బ్లౌజ్ 30, 29, 28, 27 ఇవన్నీ చిన్న సైజ్ బ్లౌజు. చిన్న సైజు బ్లౌజా పెద్ద సైజ్ బ్లౌజా ఇది ఒకటి తెలియాలండి మనకు. పెద్ద సైజ్ బ్లౌజు 31, 32, 33, 34 ఇవన్నీ పెద్ద సైజ్ బ్లౌజు. ఇది 35 సైజు కాబట్టి మనం చిన్న సైజు వాళ్ళకి నెక్ షోల్డర్ 5 ఇంచులు తీసుకుంటాం. పెద్ద సైజు వారికి నెక్ షోల్డర్ 5.5 ఇంచులు మార్క్ చేస్తాం. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోవాలండి. ఇది ఒక్కటి తెలిస్తే మనకి బ్లౌజ్ ఈజీ కట్ చేయొచ్చు. చూడండి, ఈ బ్లౌజ్కి వచ్చేసి 35 సైజు. నేను నెక్ షోల్డర్ కలిపి ఈ బ్లౌజ్కి నెక్ షోల్డర్ 5.75 తీసుకుంటున్నాను. 5.75 తీసుకున్నాను. 35 కాబట్టి 5.75 తీసుకున్నానండి. 33, 34 అలా ఉంటే 5.5 తీసుకుంటే సరిపోతుంది. నెక్ వచ్చేసి 2.5 ఇంచులు. నెక్ వచ్చేసి 2.5 ఇంచులు, షోల్డర్ 3 ఇంచులు తీసుకోవాలి మ్యాక్సిమం. ఇప్పుడు ఇక్కడ 5.75 మార్క్ చేశాను కదా, ఇక్కడ ఎంత అయితే తీసుకున్నామో కొంచెం డౌన్లో అంతే తీసుకోవాలి చంక డౌన్ కోసం. ఇప్పుడు ఈ మార్కింగ్ పెట్టుకునేది మనము చంక డౌన్ కోసం ఈ విధంగా మార్క్ చేయాలి. ఇక్కడ ఎంత అయితే తీసుకున్నామో ఇక్కడ అంతేకే మార్క్ చేయాలి. మనం నార్మల్గా మార్క్ చేస్తే అటు ఇటు అవుతుంది కాబట్టి లూజు టైట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విధంగా ఇక్కడ ఎంత అయితే తీసుకున్నామో టేప్తో ఇక్కడ అంతే తీసుకోవాలండి. ఇప్పుడు చంక డౌన్ ఈ బ్లౌజ్కి చంక డౌన్ ఎంత తీసుకోవాలంటే పెద్ద సైజ్ వారికి 6 ఇంచులు తీసుకోవాలి. చిన్న సైజ్ వారికి 5.5 ఇంచులు తీసుకుంటే సరిపోద్ది. చిన్న సైజ్ అంటే 24, 25, 26 అలా ఉన్న వారికి 5.5 తీసుకోవాలండి. 27, 28, 29 అలా ఉన్న వారికి 6 ఇంచులే తీసుకోవాలి. ఖర్చుతో సహా 6 ఇంచులు. నేను ఈ బ్లౌజ్కి 6 ఇంచుల 2 పాయింట్లు తీసుకుంటున్నాను. చంక డౌన్ వచ్చేసి 6 ఇంచుల 2 పాయింట్లు.
ఇప్పుడు లైన్ మార్క్ చేయాలి. మనకు చంక రౌండ్ తీయాలి కదండి. చంక రౌండ్ కోసము ఈ కార్నర్ దగ్గర ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసి ఇప్పుడు చంక రౌండ్ కోసం మార్కింగ్ పెట్టుకుందాం. ఈ కార్నర్ నుండి టేప్ విధంగా పెట్టి 1.5కు మార్క్ చేయాలి. చిన్న సైజ్ వారికి 1.25కు మార్క్ చేయాలి. ఈ స్కేల్తో ఇలా చంక రౌండ్ మార్క్ చేయాలి. నెక్ బ్లౌజు నెక్కు ఈ విధంగా బ్లౌజ్ ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఇక్కడ ఖర్చులు వచ్చేసి అటు సైడ్ ఇటు సైడ్ ఖర్చులు ఈ విధంగా పెట్టి ఇలా ఫోల్డ్ చేసి ఈ ఖర్చు మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ దగ్గర ఈ విధంగా పెట్టాలి. బ్లౌజు ఇక్కడ వరకు వచ్చింది మనకి. పైన ఖర్చుకి ఈ గల్లపట్టి వేస్తాం కదండి, గల్లపట్టి కోసం ఖర్చు కావాలి కదా, ఖర్చు కోసము పావించు పైకి మార్క్ చేయాలి ఈ విధంగా. ఇప్పుడు బ్యాక్ నెక్ ఎంత ఉందో చూద్దాం. బ్యాక్ నెక్ 10 బాగుందండి. బ్యాక్ నెక్ వచ్చేసి 10.25. ఇదే 10.25 ఇక్కడ మార్క్ చేయాలి. ఇక్కడ 2.5 ఇంచులు తీసుకున్నాం కదా నెక్, హాఫ్ ఇంచు యాడ్ చేసి ఇక్కడ నెక్ డీప్ వచ్చేసి 3 ఇంచులు తీసుకోవాలి. పెద్ద సైజ్ వారికి అయితే ఇక్కడ 2.5 ఇంచులు తీసుకుంటే హాఫ్ ఇంచు యాడ్ చేసి 3 ఇంచులు తీసుకుంటాం. ఏ సైజ్ వారికైనా ఇక్కడ నెక్ విడత వచ్చేసరికి హాఫ్ ఇంచు యాడ్ చేసి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ 2.5 ఇంచులు తీసుకున్నాను కాబట్టి హాఫ్ ఇంచు యాడ్ చేసి ఇక్కడ 3 ఇంచులు మార్క్ చేస్తున్నాను. ఇలా లైన్ డ్రా చేయాలి. మనము ఏ నెక్ కావాలనుకుంటే ఆ నెక్ ఇందులో మార్క్ చేయాలండి. ఈ బ్లౌజ్కి రౌండ్ నెక్ కాబట్టి స్కేల్తో రౌండ్ నెక్ మార్క్ చేశాను. ఇప్పుడు ఎలాగైతే మార్క్ చేసామో అలా కట్ చేయాలి. బ్యాక్ పార్ట్ కటింగ్ అయిందండి. బ్యాక్ డాట్, ఇప్పుడు బ్యాక్ డాట్ ఎక్కడ మార్క్ చేయాలంటే మనం బ్యాక్ పార్ట్ ఈ ఖర్చు మార్కింగ్ ఉంది కదా అక్కడ వరకు ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసి ఇలా మిడిల్లో టక్స్ పెట్టుకోవాలి. బ్యాక్ డాట్ ఎవరికైనా 4 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. 4 ఇంచులకు ఈ విధంగా మార్క్ చేయాలి. ఈ బ్యాక్ డాట్ కోసమే ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసాం కదా, కాబట్టి మార్కింగ్కి ఇటువైపు హాఫ్ ఇంచు అటువైపు హాఫ్ ఇంచు.
బ్యాక్ డాట్ వచ్చేసి ఈ విధంగా మార్క్ చేయాలండి. నెక్ ఇప్పుడే కట్ చేయను, ఎందుకంటే బ్యాక్ పార్ట్ ఉపయోగించి ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాం కాబట్టి నెక్ ఇప్పుడే కట్ చేయను. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేద్దాం. హ్యాండ్స్ కట్ చేయాలంటే మనము నడుము లూజ్ బట్టి బ్లౌజ్ కట్ చేస్తున్నాం కాబట్టి ఈ చంక రౌండ్ ఎంత ఉందో టేప్తో చూడాలి. ఖర్చుతో సహా చంక రౌండ్ ఎంత ఉందో టేప్తో చూడాలి. 11 ఇంచులన్నర వచ్చిందండి. 11.5లోంచి 1 ఇంచు తగ్గించాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు పోతుంది, 1 ఇంచు తగ్గిస్తే 10.5. మనము ఈ 10.5 ఇంచులు వచ్చేలా క్లాత్ హ్యాండ్స్ కోసం క్లాత్ ఫోల్డ్ చేయాలి. మనం డైరెక్ట్ ఇలా ఫోల్డ్ చేస్తే ఈ 4 సైడ్లకు జాయింట్స్ పడతాయండి. మళ్ళీ మనం ఫ్రంట్ లోతు తీసేటప్పుడు మనకు కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది కాబట్టి ఒక సైడ్ కొలత కరెక్ట్గా ఉండేలా పెట్టి ఇక్కడ సైడ్ తగ్గిద్దాం. ఇలా అయితే అటు ఒక సైడు ఇటు ఒక సైడ్ మాత్రమే జాయింట్ పడుతుంది. ఆ హ్యాండ్కు ఒకవైపు, ఈ హ్యాండ్కు ఒకవైపు. ఇప్పుడు మనకి ఫోల్డింగ్ వచ్చేసి 10.5 ఇంచులు వచ్చేలా ఫోల్డ్ చేయాలి. 10.5 ఇంచులో ఉందా చూద్దాం. 9.5 ఉంది. ఇదిగోండి 10.5 ఇంచులు వచ్చేలా ఫోల్డ్ చేశాను. నాకు వన్ సైడ్ మాత్రమే జాయింట్స్ పడతాయి ఈ విధంగా ఫోల్డ్ చేశాను కాబట్టి. ఇప్పుడు ఈ కింద ఈ హెచ్చు తగ్గులు అనేవి కట్ చేద్దాం. కింద ఖర్చుకి ఆపించండి. పైపింగ్ వేయమన్నారు బ్లౌజ్కి. పైపింగ్కైనా లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ చేయాలన్నా ఆపించు ఖర్చు కోసం క్లాత్ కావాలి. మనం ఎమింగ్ చేస్తేనే 1.25 ఇంచు తీసుకోవాలి. కింద ఎమింగ్ పెడితేనే 1.25 తీసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ పొడవు ఎంత ఉందో ఎలా చూడాలి అంటే ఈ విధంగా హ్యాండ్స్ ఫోల్డ్ చేయాలి. 2 హ్యాండ్స్ ఒకదానిపైన ఒకటి వచ్చేలా ఈ విధంగా ఫోల్డ్ చేసి కింద ఖర్చు కోసం ఆపించి వదిలాం కదండి. ఈ ఆపించు దగ్గర ఈ హ్యాండ్ చివరి వచ్చేసరికి ఈ ఆపించు మార్కింగ్ దగ్గర ఇలా పెట్టాలి. ఇలా పెడితే మరి క్లాత్ లాక్ కూడా లూజ్ వదలకూడదండి. ఇలా పెట్టి ఎక్కడ వరకు ఉంది స్టిచ్ చూడాలి. ఇక్కడ వరకు ఉంది. మనకు ఖర్చు కోసం క్లాత్ కావాలి కదా ఆపించు, కాబట్టి ఇక్కడ వరకు ఇలా మార్క్ చేయాలి. ఇప్పుడు హ్యాండ్ పొడవు ఎంత వచ్చింది ఖర్చుతో చూద్దాం. 7.75 వచ్చింది ఖర్చుతో. ఖర్చుతో 7.75 వచ్చింది హ్యాండ్ పొడవు. ఇదే 7.75 ఈ చివరన కూడా మార్క్ చేయాలి. ఇలా మార్క్ చేసి లైన్ రాచేద్దాం.
ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత ఉంది చూద్దాం. హ్యాండ్ లూజు మనం టేప్తో చూసి టైం వేస్ట్ చేసుకునే బదులు ఇలా పెట్టాలండి. ఇక్కడ ఫోల్డింగ్ సైడ్ హ్యాండ్ ఇలా పెట్టి, ఇక్కడ ఖర్చులు హ్యాండ్ ఖర్చులు కదా, ఇలా పెట్టి ఈ ఫస్ట్ స్టిచ్ ఎక్కడైతే ఉందో అక్కడ వరకు ఇలా మార్క్ చేయాలి. హ్యాండ్ లూజు మార్కింగ్ ఇది. మనం ఖర్చుకి బ్యాక్ పార్ట్ కట్ చేసినప్పుడు 1.5 ఇంచు వదిలినాం కదా ఖర్చుకి, ఇక్కడ ఖర్చు కోసం 1.5కు మార్క్ చేయాలి ఈ విధంగా. ఇప్పుడు హ్యాండ్ డౌన్ అండి. హ్యాండ్ డౌను 3 ఇంచులు తీసుకుంటున్నాను. హ్యాండ్ డౌన్ వచ్చేసి 3 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు మనం ఖర్చుకి 1.5 వదిలినాం కదా, ఇది బ్యాక్ పార్ట్ చంక రౌండ్ చెక్ చేసి మనం ఫోల్డ్ చేసాము హ్యాండ్స్ కోసం క్లాత్ కాబట్టి ఈ చివరి నుండి మనం 1.5కు మార్కింగ్ చేస్తే సరిపోతుంది హ్యాండ్ లూజ్. ఇప్పుడు హ్యాండ్ షేప్ కోసం అండి. హ్యాండ్ షేప్ కోసము ఈ హ్యాండ్ ఫోల్డింగ్ వైపు ఇందాక మనం హ్యాండ్ పొడవు మార్క్ చేసాం కదా, ఇటు నుండి 1.5 ఇంచుకు మార్క్ చేయాలి. ఈ 1.5 ఇంచు మార్కింగ్ నుండి ఈ మార్కింగ్ వరకు ఒక లైన్ డ్రా చేద్దాం. ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు హ్యాండ్ షేప్ అనేది తీయాలి. ఇక్కడ నుండి కొంచెం ఈ లైన్ పైన కొంచెం పైన పోతూ ఇక్కడికి వచ్చేసరికి కొంచెం కిందికి రావాలి. ఈ విధంగా హ్యాండ్ షేప్ అనేది తీయాలండి. హ్యాండ్ ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఎక్కడ పట్టేసినట్టు అట్లా ఏం అవ్వదండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఎక్కడైతే మనం మార్కింగ్ పెట్టుకున్నామో అక్కడ టక్స్ పెట్టాలి. ఇప్పుడు హ్యాండ్కు ఫ్రంట్ వైపు లోతు తీయాలి కదా, ఫ్రంట్ వైపు లోతు తీయాలంటే ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలి. ఫోల్డింగ్ తీసేసి ఇక్కడ హ్యాండ్ మిడిల్లో టక్స్ ఉంది కదండి, ఇక్కడ నుండి 1 ఇంచుకు మార్క్ పెట్టుకోవాలి. ఏ సైజ్ వరకైనా హ్యాండ్ లోతు తీయాలంటే ఇంతేనండి. ఇక్కడ ఖర్చు మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ నుండి 1 ఇంచుకు మార్కింగ్ పెట్టాలి. ఈ మార్కింగ్ నుండి ఈ మార్కింగ్ వరకు టేప్ ఈ విధంగా పెట్టి ఎంత అవుతుందో చూడాలి. 7 ఇంచులు ఉంది, ఒక పాయింట్ దాకా 7 ఇంచులు ఉంది. ఇదే టేప్ ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసి మిడిల్లో మార్కింగ్ పెట్టాలి. ఈ బ్లౌజ్కి ఎంత లోతు తీస్తున్నానంటే 3/4 ఇంచు తీస్తున్నాను. మ్యాక్సిమం 3/4 ఇంచు లోతు అనేది తీయాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ నుండి ఇందాక 3/4 ఇంచు మార్కింగ్ పెట్టినాను కదా, ఈ మార్కింగ్ నుండి ఈ మార్కింగ్ వరకు ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. ఈ మెథడ్లో మీరు కట్ చేస్తే ఏ సైజ్ వరకైనా బ్లౌజ్ అనేది కుదురుతుందండి. ఇప్పుడు హ్యాండ్స్ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ కట్ చేద్దాం. ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలంటే ముందు ఇది డబుల్ ఫోల్డింగే ఉండాలి క్లాత్. ఇలా అయినా వేసుకోవచ్చు, ఇలా అయినా వేయొచ్చు.
ఈ విధంగా వేసి మనము డబుల్ ఫోల్డింగ్ పైనే ఉంది చూడండి క్లాత్ ఫ్రంట్ పార్ట్కి. ఇలా బ్యాక్ పార్ట్ ఎలా సెట్ అవుతే అలా పెట్టుకోవాలి. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి బ్లౌజ్ హైట్ కూడా ఎక్కువ ఉంది. ఇలా ఎలా సెట్ అయితే అలా మనకు ఈ క్లాత్ పైన ఎంత క్రాస్గా వస్తే అంత క్రాస్గా పెట్టుకోవాలండి. నాకు ఇంతే సెట్ అయింది. ఇంకా క్రాస్ అంటే మనకు ఎంత వీలైతే అంత క్రాస్గా పెట్టుకోవాలి. ఇలా క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్ పెట్టాలి. స్ట్రైట్ కటింగ్ అయితే ఇలా స్ట్రైట్ పెట్టాలి. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ చుట్టూ మార్కింగ్ చేయాలి. ఇలా బ్యాక్ పార్ట్ చుట్టూ మార్కింగ్ చేయాలి. ఇప్పుడు ముందైతే ఫ్రంట్ నెక్ మార్చేద్దాం. ఎందుకంటే ఇక్కడ క్లాత్ లేదు కాబట్టి మనం బ్యాక్ పార్ట్ తీసేస్తే మనకు తెలియదు. కాబట్టి బ్లౌజ్కి ఫ్రంట్ నెక్ మెజర్మెంట్ బ్లౌజ్కి ఎంత ఉందో చూద్దాం ఒకసారి. ఈ మెజర్మెంట్ బ్లౌజు ఖర్చుతో మనం కట్ చేసేది కాబట్టి ఉక్సు బెల్ట్ వైపు ఫ్రంట్ నెక్ ఎక్కడ సైడ్ చెక్ చేయాలంటే ఉక్సు బెల్ట్ వైపే చెక్ చేయాలి. ఇక్కడ వరకు వచ్చింది. ఇప్పుడు ఎంత ఉందో చూద్దాం ఒకసారి. 7 ఇంచులు ఉంది. 7 ఇంచులు, 7 ఇంచులు అండి. ఇది ఖర్చుతో సహా మనకు 7 ఇంచులు కాబట్టి నేను ఖర్చుతో సహా 7.5 ఇంచులు పెడుతున్నాను. ఖర్చుతో సహా ఈ బ్లౌజ్కు ఫ్రంట్ నెక్ 7.5, కొంచెం కిందికి దింపమన్నారండి, అందుకే ఆపించు పెంచి 7.5 ఇంచులు ఫ్రంట్ నెక్ 7.5 ఇంచులు పెడుతున్నాను. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ కదా, మనము ఇందులో ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి కాబట్టి ఈ బ్యాక్ పార్ట్ కంటే 2 ఇంచులు తగ్గించుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఇటు ఈ చివర కూడా ఈ విధంగా 2 ఇంచులు తగ్గించాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేద్దామండి. ఇది బ్యాక్ పార్ట్ మార్కింగ్. ఇందులో మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి. ఇప్పుడు నెక్ మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఈ 2 ఇంచులు తగ్గించి మార్కింగ్ చేసాం. ఇప్పుడు ఈ 2 ఇంచులు తగ్గించాం కదా, లైన్ డ్రా చేద్దాం. ఈ విధంగా లైన్ డ్రా చేద్దాం. ఇప్పుడు ఫ్రంట్ నెక్ 7.5 ఇంచులు పెట్టుకున్నాం కదండి, ఇక్కడ కూడా 7.5 ఇంచులకు ఇలా మార్క్ చేయాలి. ఇక్కడ 2.5 ఇంచులు తీసుకున్నాం నెక్ డీప్ వచ్చేసి, నెక్ వచ్చేసి ఇక్కడ నెక్ డీప్ హాఫ్ ఇంచు యాడ్ చేసి 3 ఇంచులకు మార్క్ చేసేయాలి. బ్యాక్ నెక్ అయినా ఫ్రంట్ నెక్ అయినా హాఫ్ ఇంచు యాడ్ చేసి నెక్ అనేది డీప్ తీయాలండి. బ్యాక్ అయినా ఫ్రంట్ అయినా హాఫ్ ఇంచ్ యాడ్ చేయాలి కంపల్సరీ. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లోతు కదండి, లోతు మనం ఎంత 5.75 ఇంచుకు మార్క్ చేసాం కాబట్టి 5.75 ఇంచుకి ఈ విధంగా మార్కింగ్ పెట్టి ఇప్పుడు బ్యాక్ పార్ట్ మార్కింగ్ ఎలా అయితే ఉండేనో అలా మార్క్ చేద్దాం. ఫ్రంట్ పార్ట్ హాఫ్ ఇంచు లోతు తీయాలి కదా, ఇది బ్యాక్ పార్ట్ మార్కింగ్. ఇందులో ఫ్రంట్ కట్ చేస్తున్నాం కాబట్టి హాఫ్ ఇంచు లోతు తీయాలి. ఇది రౌండ్ మార్కింగ్ ఉంది కదండి, ఈ రౌండ్ మార్కింగ్ నుండి ఇటువైపు లోపలికి హాఫ్ ఇంచుకు మార్కింగ్ పెట్టాలి. ఇలా హాఫ్ ఇంచుకు మార్కింగ్ పెట్టి ఈ విధంగా హాఫ్ ఇంచు అనేది లోతు తీయాలి.
ఇప్పుడు వచ్చేసి ఈ 2 ఇంచెస్ మార్కింగ్ పైన 1 ఇంచుకు మార్కింగ్ చేయాలండి. సైడ్కు హాఫ్ ఇంచుకు మార్క్ చేయాలి. ఇప్పుడు ఈ షేప్ కోసం, ఫ్రంట్ షేప్ కోసం ఈ 2 ఇంచెస్ మార్కింగ్ కింద 1 ఇంచుకు ఒక మార్కింగ్ పెట్టాలండి. పెద్ద సైజ్ కాబట్టి 1 ఇంచు పెట్టినాను, చిన్న సైజ్ వారికి హాఫ్ ఇంచు పెడితే సరిపోతుంది. ఏదో ఒక లైన్ డ్రా చేసి ఇప్పుడు మెయిన్ డాట్ మార్కింగ్ పెడుతున్నాను. ఇప్పుడు మెయిన్ డాట్ మార్కింగ్ కోసము 2.5 ఇంచులకు ఒక మార్కింగ్ పెట్టాలి. ఈ బ్లౌజ్కు మెయిన్ డాట్ వచ్చేసి 3 ఇంచులు తీసుకున్నానండి. 3 ఇంచులు తీసుకున్నాను. ఈ విధంగా మార్క్ చేయాలి. ఈ బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ 2 ఇంచులు తగ్గించి మార్కింగ్ పెట్టాం కదా, ఈ మార్కింగ్ కింద 1 ఇంచు డౌన్ ఒక మార్కింగ్ చేయాలండి. ఈ మార్కింగ్ పైన మెయిన్ డాట్ మార్క్ చేయాలి. ఇలా మార్కింగ్ చిన్న సైజ్ వారికి 2 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. మీడియం సైజ్ వారికి 2.5 ఇంచులు వెడల్పు పెట్టుకుంటే సరిపోతుంది మెయిన్ డాట్. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి హెవీ చెస్ట్ వీళ్ళకి కాబట్టి 3 ఇంచులకు మెయిన్ డాట్ 3 ఇంచులకు మార్క్ చేశాను. ఈ 1 ఇంచు మార్కింగ్ ఉంది కదా, ఈ 2 ఇంచెస్ పైన 1 ఇంచుకు మార్క్ చేశాం కదా, ఈ మార్కింగ్ నుండి మార్కింగ్ వరకు ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. ఇటు నుండి ఈ చివరి మార్కింగ్ వరకు లైన్ డ్రా చేయాలి. ఒకటి మళ్ళీ ఏంటంటే ఇక్కడ కొంచెము హాఫ్ ఇంచు అలా ఎక్స్ట్రా తీసుకోవాలండి. హాఫ్ ఇంచు 3/4 ఇంచు అలా తీసుకోవడం వల్ల బ్లౌజ్ అనేది టైట్ కాకుండా ఫిట్టింగ్ బాగుంటుంది. హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం ఇక్కడ ఎక్స్ట్రా తీసుకోకపోతే హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ మధ్య గ్యాప్ ఎక్కువ వస్తుందండి. కాబట్టి ఈ విధంగా హాఫ్ ఇంచు అలా ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ దగ్గర ఎక్కువ తీసుకోకూడదు, నడుము దగ్గర ఎక్కువ తీసుకొని ఈ చెస్ట్ మార్కింగ్ నుండి ఇక్కడికి క్రాస్గా ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. ఇలా లైన్ డ్రా చేయాలండి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ మనకి ఏ నెక్ కావాలంటే ఆ నెక్ ఇందులో మార్క్ చేసుకోవాలి. రౌండ్ నెక్ అండి, వీళ్ళకి రౌండ్ నెక్ మార్క్ చేసాం. ఇప్పుడు మనం ఎలా అయితే మార్క్ చేసామో అలా కట్ చేయాలి. ఇలా కట్ చేసి ఇప్పుడు డాట్స్ మార్క్ చేయాలండి. ఫ్రంట్ డాట్ ఈ బ్లౌజ్కి 3 ఇంచులకు మార్క్ చేస్తున్నాను. 3 ఇంచులు, బ్లౌజ్ హైట్ తక్కువ ఉంటే 2.5 ఇంచులు అలా మార్క్ చేసుకోవాలండి. సైజ్ వారికి 3 ఇంచులకు మార్క్ చేశాను. ఇప్పుడు రెండవ డాటు ఇది ఉక్స్ బెల్ట్ కాజు బెల్ట్ వైపు కదండి, ఇటు మధ్యలో ఈ విధంగా మార్కింగ్ పెట్టి రెండవ డాట్ వచ్చేసరికి 2.5 ఇంచులకు మార్కింగ్ చేయాలి. ఏ సైజు వారికైనా 2.5 ఇంచులకు మార్క్ చేయాలి రెండవ డాట్. రెండవ డాట్ వెడల్పు వచ్చేసరికి హాఫ్ ఇంచ్ అండి. ఈ మార్కింగ్ నుండి ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి, హాఫ్ ఇంచు వచ్చేలా. ఈ 2 డాట్స్ పెట్టుకుంటే మనకు మూడో డాట్ ఇక్కడ వస్తుంది. ఈ 2 డాట్స్ పెట్టుకుంటే మనకు తెలిసిపోతుంది. ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు మూడవ డాటు ఎంత పెట్టుకోవాలి అంటే 3.5 ఇంచులు పెట్టుకోవాలి. ఏ సైజ్ వరకైనా మూడవ డాటు 3.5 ఇంచులు సరిపోతుంది. మూడవ డాటు వెడల్పు హాఫ్ ఇంచ్ అండి. ఈ విధంగా మార్క్ చేయాలి. డాట్స్ ఇలా మార్క్ చేయాలి. ఇప్పుడు front part, back part, hands cutting అయ్యింది. క్రాస్ బెల్ట్ కట్ చేద్దాం.
క్రాస్ బెల్ట్ కట్ చేయాలంటే మనకు ఈ కటింగ్ అయిన తర్వాత క్లాత్ మిగిలిన క్లాత్ తీసుకోవాలండి. ఇలా తీసుకొని బ్యాక్ పార్ట్ ఎంత అయితే ఉందో ఈ విధంగా మార్క్ చేయాలి. అంతే, ఈ క్లాత్ పైన మార్క్ చేయాలి. ఇక్కడ ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసుకోవాలి. ఇది ఉక్స్ బెల్ట్ కాజా బెల్ట్ వైపు వచ్చేది అండి. ఇటువైపు 3.5 ఇంచులకు మార్క్ చేయాలి. షేప్ బెల్ట్ వచ్చేసి అందరికీ ఇదే కొలత. సైడ్కి వచ్చేసరికి 3 ఇంచులకు ఈ విధంగా మార్క్ చేయాలి. ఇలా మార్క్ చేసి ఇటు నుండి 4 ఇంచులకు ఒక మార్కింగ్ పెట్టి ఈ విధంగా 2.5 ఇంచులకు మార్క్ పెట్టాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ నుండి ఈ మార్కింగ్ ఇలా లైన్ డ్రా చేయాలి. ఉక్స్ బెల్ట్ కాజా బెల్ట్ వైపు వచ్చే సైడు 3.5 ఇంచులకు మార్క్ చేయాలి. సైడ్కి వచ్చే వైపు 3 ఇంచులకు మార్క్ చేయాలి. మార్క్ చేసి ఇటు నుండి 4 ఇంచులకు మార్కింగ్ పెట్టుకొని ఇటు నుండి 2.5 ఇంచులకు ఒక మార్కింగ్ చేయాలి. ఇప్పుడు ఈ 3 మార్కింగ్స్ కలుపుతూ లైన్ డ్రా చేస్తే మనకు షేప్ బెల్ట్ కట్ చేద్దాం ఫ్రెండ్స్. ఈ విధంగా షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి. ఇది నాకు వీ పట్టికి క్లాత్ సరిపోతుందండి. ఇందులో వీ పట్టి కట్ చేస్తాను. వీ పట్టి వచ్చేసరికి 1.25 ఇంచు వెడల్పు తీసుకోవాలి. 1.5 ఇంచు అయినా తీసుకోవచ్చు. ఖర్చుకి కొంచెం క్లాత్ ఎక్కువ ఫోల్డ్ చేస్తాం అనుకునేవారు 1.5 ఇంచు తీసినా సరిపోతుంది. బ్యాక్ పార్ట్ నెక్ కట్ చేయలేం కదా, ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కోసం ఈ నెక్ అనేది కట్ చేయలేమండి. ఇప్పుడు ఉక్స్ బెల్ట్ కాజా బెల్ట్, ఇందులోనే ఉక్స్ బెల్ట్ నెక్లో వచ్చిన పీస్లోనే ఉక్స్ బెల్ట్ కాజా బెల్ట్ కట్ చేస్తాను. కాజా బెల్ట్ వచ్చేసరికి 2.5 ఇంచు వెడల్పు ఉంటే సరిపోతుంది. ఉక్స్ బెల్ట్ 1.5 ఇంచు వెడల్పు తీసుకోవాలండి. వన్ సైడ్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాం కాబట్టి అంత క్లాత్ తీసుకోవాలి. ఇందులోనే నాకు సరిపోతుంది. ఈ గల్లలో వచ్చిన పీసు సైడ్ పెట్టేస్తాను. ఇప్పుడు హ్యాండ్స్కి ఇటువైపు జెయింట్ పడుతుంది కదండి, ఇటువైపు జెయింట్స్ పడుతుంది కాబట్టి హ్యాండ్స్ కోసము ఆ జెయింట్ కోసము హ్యాండ్స్ జెయింట్స్కి ఇలాగే కట్ చేయాలి. ఇలాగే కట్ చేయాలి. ఇది ఎక్కువ ఉన్న సైడ్ పైనకు రావాలి, తక్కువ ఉన్నది కిందికి రావాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనము కట్ చేసుకున్న లైనింగు బ్లౌజ్ పీస్ పైన పెట్టి చుట్టూ హాఫ్ ఇంచు క్లాత్ ఎక్స్ట్రా ఉంచుకొని కట్ చేయాలండి. ఇలా పెట్టాలి. టేబుల్ పైన సరిపోవట్లేదు అండి. ముందైతే బ్యాక్ పార్ట్ కట్ చేద్దాం. ఇలా చుట్టూ హాఫ్ ఇంచు క్లాత్ ఇక్కడ కింద హాఫ్ ఇంచు వదిలాను చూడండి. ఇలా హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉంచుకొని ఈ విధంగా కట్ చేయాలి.
ఇలా ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా క్రాస్ పెట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్ మనం స్ట్రేట్ కటింగ్ చేస్తాం కదండి, లైనింగ్ క్లాత్ స్ట్రేట్గా కట్ చేస్తే ఈ లైనింగ్ క్లాత్ ఈ విధంగా స్ట్రేట్గా పెట్టాలి. క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా పెట్టాలి. ఇలా హ్యాండ్స్ ఇక్కడ పెట్టుకున్నాను చూడండి. చుట్టూ కొంచెము క్లాత్ ఎక్స్ట్రా ఉంచుకోవాలి. హ్యాండ్స్కు జెయింట్స్ పడతాయి. షేప్ బెల్ట్ ఈ విధంగా చుట్టూ హాఫ్ ఇంచు క్లాత్ ఎక్స్ట్రా ఉంచి కట్ చేయాలి ఫ్రెండ్స్. హ్యాండ్స్కి జాయింట్ పడుతుందండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్లో హ్యాండ్స్ జాయింట్ కోసము క్లాత్ అనేది కట్ చేయాలి. పైపింగ్ ఏమన్నా బ్లౌజ్కి, అందుకే నెక్ చుట్టూ క్రాస్ పీసెస్ కట్ చేయలేదండి. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. బెల్ ఐకాన్ నొక్కండి ఫ్రెండ్స్. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you.